తెలంగాణ రాష్ట్రంలో రోడ్లపై కనిపించే విద్యుత్ తీగలు, స్తంభాలు ఇకపై కనిపించకపోవచ్చు. ప్రజల భద్రత దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సాధారణంగా నగరాల్లో వీధుల్లో విద్యుత్ తీగలు అడ్డదిడ్డంగా వేలాడుతూ ఉండటం, ఇల్లు, అపార్ట్మెంట్ల మధ్య కేబుల్ వైర్లు లాగడం సాధారణం. అయితే ఇది ప్రమాదాలకు దారితీసే అవకాశం ఎక్కువగా ఉండడంతో ఇప్పటికే పలుచోట్ల ప్రాణ నష్టం జరిగిన ఘటనలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ విద్యుత్ తీగలు, స్తంభాల కారణంగా అనేక ఇబ్బందులు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించుకునేందుకు ప్రభుత్వం భూగర్భ విద్యుత్ వ్యవస్థను అమలు చేసే దిశగా ముందడుగు వేసింది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పరిశ్రమ ప్రాంతాల్లో ఇప్పటికే ఈ విధానం అమల్లో ఉంది. తాజాగా జిల్లా కేంద్రాల్లో కూడా ఈ వ్యవస్థను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొదటిగా నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో పన్నెండు కిలోమీటర్ల మేర భూగర్భ విద్యుత్ లైన్లను ఏర్పాటుకు సిద్ధంతలు ప్రారంభమయ్యాయి. ప్రతి జిల్లా కేంద్రంలో కనీసం ఆరు కిలోమీటర్ల మేర భూగర్భ విద్యుత్ వ్యవస్థ ఏర్పాటు చేయాలని అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఈ పద్ధతిలో విద్యుత్ తీగలు, స్తంభాలు పైకి కనిపించవు. కేబుల్స్ అన్ని భూమి లోపల పోవడంతో అవి భద్రంగా ఉంటాయి. మరమ్మతులు చేయడంలో కూడా ఈ విధానం సులభంగా ఉండనుందని అధికారులు పేర్కొంటున్నారు. ప్రాజెక్టు అమలు సంబంధించిన ఖచ్చితమైన తేదీ ఇంకా నిర్ధారణ కావాల్సి ఉంది. అయితే భవిష్యత్తులో నగరాల్లో రోడ్లపై వేలాడే తీగలు కనిపించకుండా శుభ్రంగా, భద్రంగా ఉండే శక్తి పంపిణీ వ్యవస్థను చూస్తామన్న నమ్మకాన్ని ప్రభుత్వం కల్పిస్తోంది.